కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన తహసీల్దార్ మాచర్ల వారి కార్యాలయం నందు PGRS program, public grievance redressal system కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంతో పాటుగా ఆ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారు కూడా వచ్చారు. మన కాటన్ ప్రొక్యూర్మెంట్ కూడా ఆల్రెడీ వాయిస్ ఇవ్వడం జరిగింది. దాని మీద మరి ఫార్మర్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడానికి ఈరోజు నన్ను కూడా పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేయమని కలెక్టర్ గారు ఆదేశించారు. మధ్యాహ్నం ఆఫ్టర్ గ్రీవెన్స్ వెళ్ళి ఇన్స్పెక్ట్ చేస్తాము. ఈరోజు పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్కి సంబంధించి మన దగ్గర 6 గ్రీవెన్సెస్ ఫైల్ అయినాయి మొత్తం కూడా. అవి 4 వచ్చేసి ఈ శానిటేషన్ సంబంధించి, ఒకటి జంగిల్ క్లియరెన్స్, అదేవిధంగా ఈ స్ట్రీట్లో డాగ్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా శానిటేషన్ సరిగా లేదని, కొంతమంది బహిర్భూమికి వెళ్తున్నారు, అక్కడ మాకు లెట్రిన్ సౌకర్యం, టాయిలెట్ సౌకర్యం లేదని చెప్పేసి కొంతమంది ఈ విధంగా పెట్టారు. అవన్నీ కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఆల్రెడీ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆన్లైన్లో ఫార్వర్డ్ చేసి ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళకి రిసీట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూకి సంబంధించి 2 ఇష్యూస్ వచ్చినాయి. ఒకటి ల్యాండ్ డిస్ప్యూట్, ఒకటి అది ఎండోమెంట్ సంబంధించి ప్రొబిటెడ్ లిస్ట్లో, 22 లిస్ట్లో వచ్చేసి ఎండోమెంట్ ల్యాండ్ అని పడింది, మా యొక్క సొంత ల్యాండ్ కాబట్టి అది రిజాల్వ్ చేయమని చెప్పేసి ఖమ్మంపాడు విలేజ్ నుంచి ఒకటి వచ్చింది. అదేవిధంగా మున్సిపాలిటీ హౌస్ సైట్ ఇష్యూ మీద ల్యాండ్ డిస్ప్యూట్ ఒకటి వచ్చింది. దీనికి సంబంధించి కన్సర్న్డ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో జాయింట్ ఇన్స్పెక్షన్ కండక్ట్ చేసి రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అది ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేసి అది అతను తెలియపరచడం జరిగింది. కాబట్టి ప్రతి సోమవారం కూడా ఉదయం 10:30 నుంచి 2:30 వరకు కూడా మన ఆఫీసులో పీజీఎస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇక్కడ డైరెక్ట్గా ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వాళ్ళు తహసీల్దార్ని కలిసి అర్జీ పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు గురజాల, నర్సాపేట అక్కడ దాకా వెళ్ళే ఇబ్బంది పడే పరిస్థితి లేదు. డైరెక్ట్గా ఇక్కడికే వచ్చి మీరు అర్జీ పెట్టుకోవచ్చు మా దగ్గర. అదేవిధంగా ఈరోజు కలెక్టరేట్ నుంచి కూడా ఒక అప్లికేషన్ మనకు ఫార్వర్డ్ అయ్యింది. 22 లిస్ట్ మాచర్లలో షేక్ అష్రీఫున్ అని ఒక ఆవిడ 22 లిస్ట్ ప్రీవియస్గా రిజెక్ట్ చేశారు అప్లికేషన్, అది రీవెరిఫై చేయమని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గర అర్జీ పెట్టడం జరిగింది. అది కూడా మనకు ఫార్వర్డ్ చేశారు. ఆర్డీ గారి వెరిఫికేషన్లో నాకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. అవి కూడా మళ్ళీ రీఎంక్వైరీ చేసి వాళ్ళకి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. దీంతో పాటుగా ఇప్పుడు ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా మా దగ్గర బంచ్ ఆఫ్ అప్లికేషన్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఒక 100 మంది అప్లికేషన్స్ ఫైల్ చేశారు. అవన్నీ కూడా మేము వాటి సంబంధించి వెరిఫై చేసి 6 స్టెప్ వ్యాలిడేషన్ ఇవన్నీ కూడా వెరిఫై చేసి వాళ్ళు ఏదైనా ప్రీవియస్గా ఇచ్చున్నారా, ఇప్పుడు ఏదన్నా నిజంగా ఎలిజిబిలిటీ ఉందా లేదా వాళ్ళకి, లేదా టెక్నికల్ రీజన్స్ ఉన్నాయా అని చెప్పేసి మేము వెరిఫై చేసుకొని వాళ్ళది మా విఆర్ఓలు కూడా ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరి ద్వారా ఆ ఏరియా వాళ్ళు అప్లై చేసినటువంటి ఏరియా ఎవరి పరిధిలోకి వస్తుందో ఆ విఆర్ఓకి ఇచ్చి అప్లికేషన్ మేము ఆన్లైన్ చేసి రిజిస్టర్ చేయడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ యొక్క ఇళ్ల స్థలాలు డైరెక్ట్గా ఆన్లైన్లోనే ప్రింట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా మన దగ్గర ఉన్నటువంటి ఈ అవకాశం ఉంది హౌస్ రేట్స్ పెట్టుకోవడానికి. ఎవరైనా సరే ఇళ్ల స్థలం పెట్టుకోవాలంటే అది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన వివరాలు ఏదైనా కావాలంటే డైరెక్ట్గా నన్ను కానీ సచివాలయం ఉన్నటువంటి విఆర్ఓని కానీ అప్రోచ్ అవ్వచ్చు. అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్ మేము ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకొని ఉంటున్నాము, దాని మీద మాకు ఎలాంటి ఎవిడెన్స్ లేదు, డాక్యుమెంట్ లేదంటే 2019కి ముందు కనుక మీరు కట్టుకొని ఉంటే దానికి సంబంధించిన ఇంటి పన్ను కానీ ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ ఇవన్నీ వెరిఫై చేసి గవర్నమెంట్ దానికి ఒక రికార్డెడ్ ఎవిడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా గవర్నమెంట్ GOMS number 30 ద్వారా రెగ్యులరైజేషన్ చేస్తారు. అంటే మీ యొక్క ఎంకరేజ్మెంట్ని రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా మీ దగ్గర ఖాళీ స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకుంటామంటే హౌసింగ్ డిపార్ట్మెంట్కి కూడా ఫార్వర్డ్ చేసి శాంక్షన్ కూడా ఇప్పించడం జరుగుతుంది. అది కూడా ఇప్పుడు ఫోర్స్లో ఉంది. ఇంకా అన్నదాత సుఖీభవకు సంబంధించి కానీ, అదేవిధంగా తల్లికి వందనం గ్రీవెన్సెస్ కానీ ఏమన్నా సరే అవి ఆన్లైన్లో మా విఆర్ఓస్ పర్సనల్ వెరిఫై చేసి కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఇష్యూ రిజాల్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ మన తహసీల్దార్ ఆఫీస్లో ప్రతి మండే కూడా చేస్తున్నామని చెప్పి మీ యొక్క ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా వైడ్ ప్రాపగండా ఇవ్వమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much.